Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. Thank you so much అండి. ఇలాగ సపోర్ట్ ఇస్తుండండి, ఆదరిస్తుండండి. మీకోసం మంచి మంచి ప్రాపర్టీస్ నేను మీ ముందుకు నేను తీసుకొస్తాను. అదేవిధంగా ఈరోజు ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఒక మంచి ప్రాపర్టీ హౌస్ తోటి మీకు వచ్చాను. చాలామంది కూడా కస్టమర్లు ఫోన్ చేసి మనకు తక్కువ బడ్జెట్లో కావాలండి, ఒక అరవై లక్షల్లో కావాలండి హౌజు బల్లెపల్లి ఖానాపురంలో అంటున్నారండి. ఖానాపురం బల్లెపల్లిలో దొరకడం కష్టం అండి. ఎందుకంటే అక్కడ ల్యాండ్ కాస్టే మనకి ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, ఇరవై వేలు చెప్తున్నారు. మీరు ల్యాండ్ కాస్ట్ కొనాలంటేనే అక్కడ అరవై లక్షల వరకు, అరవై డెబ్బై లక్షల వరకు పడుతుందండి రెండు వందల ఇరవై గజాలు. అదే ఇల్లు కట్టాలంటే మినిమం కోటి రూపాయలు అవుతుంది, పైనే అవుతుంది. సో అందువల్ల మీకు ఒక రెండు వందల ఇరవై గజాల్లో తక్కువ బడ్జెట్లో నేను తీసుకొచ్చానండి. ఇది ఎక్కడో కదండి, ఖమ్మం టు ఇల్లందు హైవేలో శారదా పాలిటెక్నిక్ కాలేజ్ ఆపోజిట్లో డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్స్ వెంచర్లో కొన్ని మాత్రమే మన కింద మన కింద వచ్చాయండి.
దాంట్లో పెట్టుకోవాలి. రెండు వందల ఇరవై గజాలు డబ్బులు వస్తాయి.
ప్లాట్స్లో మనమే కట్టి ఇల్లు ఇస్తున్నాము. దాంతోపాటు ఒక sixty to seventy to eighty percent వరకు బ్యాంక్ లోన్ ఇస్తున్నాము.
దగ్గరే మన
మీకు సింగరేణి ఎంప్లాయీస్ కానివ్వండి, అదేవిధంగా జాబ్ చేసేవాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా మంచి అవకాశం ఉందండి. ఎందుకంటే ఈ రఘునాథపాలెం సరౌండింగ్లో మీకు శారదా పాలిటెక్నిక్ కాలేజీ కానివ్వండి ఆల్రెడీ ఉంది, అది ప్రపోజల్ మెడికల్ కాలేజు, గురుకుల పాఠశాల, outer ring road, Nagpur Amaravati highway, so ఇవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి తక్కువ టైంలో రేటు పెరగడానికి మంచి స్కోప్ ఉన్న ఏరియా అండి.
ఇక్కడే ఇరవై ఇల్లు జరుగుతుంది.
ఇకపోతే మీకు రెండు వందల ఇరవై గజాల్లో మనం కట్టివ్వడం జరుగుతుంది. వెడల్పు చూసుకుంటే ముప్పై మూడు వస్తుంది, లోతు లోతు చూసుకుంటే అరవై వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ డెబ్బై లక్షలకే మీకు ఇల్లు ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీకు బల్లెపల్లి మినిమం మహా అంటే ఒక వన్ కిలోమీటర్ ఉంటుందండి. వన్ కిలోమీటర్ నుంచి ఒక వన్ కిలోమీటర్ లోపలే ఉంటుంది. మీకు ఇక్కడ నుంచి ఇల్లందు హైవే చాలా దగ్గరగా ఉందండి, నియర్ బై ఉంది ఇల్లందు హైవే. ఇటు శారదా పాలిటెక్నిక్ కాలేజ్ వెళ్ళొచ్చు, ఇటు రఘునాథపాలెం వెళ్ళొచ్చు, ఇటు ఇల్లందు హైవే కూడా వెళ్ళొచ్చు. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ అండి. అరవై లక్షలు అంటే కొంచెం నెగోషియబుల్ కూడా నేను చేపిస్తాను. నాకు ఫోన్ చేయండి, ఫోన్ చేస్తే నేను మీ సైడ్ తీసుకెళ్తాను, చూపిస్తాను. తక్కువ బడ్జెట్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి అవకాశం వీడియో మిస్ అవ్వమాకండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ వెంచర్లో ఈ ప్లాట్లన్నీ అయిపోయిన తర్వాత ఇల్లులు కొనాలంటే ఒక కోటి రూపాయలు అవుతుంది. ఎందుకంటే ఖమ్మం వెళ్ళిన రోడ్లు కంప్లీట్ అవుతాయి, వచ్చిన గవర్నమెంట్కి సంబంధించిన ప్రాపర్టీస్ వస్తాయి కాబట్టి ఇప్పుడు రేట్లు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ ముందు ప్లానింగ్ ఉంటే బ్యాంక్ లోన్ పెట్టుకుని హ్యాపీగా మీకు చేపిస్తాము. మొత్తం బ్యాంక్ లోన్, బోరు ఇవన్నీ మొత్తం చూస్తాం. మీకు ఈ ఇల్లు మోడల్ ఎలా కావాలంటే అలా కట్టివ్వడం జరుగుతుంది. ఫోన్ చేయండి, ఫర్దర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి, చాలా చాలా బాగుంటుంది హౌస్. రెండు వందల ఇరవై గజాలు డెబ్బై లక్షలకే బ్యాంక్ లోన్ కూడా మనకి అందుబాటులో ఉంది. శారదా పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరలో రఘునాథపాలెం. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much.